మెదక్ పట్టణంలోని ఆర్టీసీ డిపోలో గురువారం సాయంత్రం బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. డిపో మేనేజర్ సురేఖ ఆధ్వర్యంలో మహిళా కండక్టర్లు తీరొక్క పువ్వులతో బతుకమ్మలను పేర్చి ఆర్టీసీ గ్యారేజీలో ఒకచోట పెట్టి వాటి చుట్టూ సంప్రదాయ బతుకమ్మ పాటలు పాడుతూ బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా డిపో మేనేజర్ సురేఖ మాట్లాడుతూ మహిళా కండక్టర్లతో కలిసి Telangana సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అయిన బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. మెదక్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరూ బతుకమ్మ, దసరా సంబరాలను కుటుంబ సభ్యులతో కలిసి సంతోషాలతో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మహిళా కండక్టర్లు, ఆర్టీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు రవాణా సంస్థ మెదక్ డిపో నందు ఈరోజు మహిళా కండక్టర్లు అందరూ కలిసి బతుకమ్మ సంబరాల్ని చేసుకుంటున్న స- సందర్భంగా మెదక్ పట్టణ ప్రాంత వాళ్ళందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాము. పువ్వులతో ఏర్పాటు చేసుకునే ఈ కార్యక్రమము అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంటుంది. పిల్లలు, పెద్దలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వర్తించుకుంటున్నందుకు మా మహిళా సిబ్బంది అందరికీ కూడా మరొకసారి నేను శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ పండుగలన్నింటినీ కూడా అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండి మంచిగా జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.